హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయ్యో ఫ్రెండ్స్ అన్నది.
హాయ్ మామ, ఇప్పుడు కొత్త వీడియో తీయడానికి మనం వచ్చేసినాం.
హాయ్ మామ్.
కెనానికి ఇట్లా వాడినా
కుండ చికెన్ చేయబోతున్నాం.
అయ్యో కట్టెలు ఇరుచుకుంటున్నా ఫ్రెండ్స్ దోస్తులు.
దోస్తులు కట్టెలు చేసుకుంటాను. ఇప్పుడు మనం మన వాళ్ళకు చిన్న పిల్లలు వచ్చిన పరిచయం చేస్తున్నా. వీని పేరు చోటు.
ఇక్కడేం జరుగుతుందో నాకు తెలీదు, కానీ ఏదో జరుగుతుందని మాత్రం తెలుసు.
అది సమ్మర్ అవుతలేదు కానీ అలా
ఫోన్ చేసి నువ్వు కూడా చెప్పు వస్తానని నేను చెప్పినా
మెల్లగా అరే
పట్టుకోవే, నేను తీసుకొస్తాను కదా. చెట్టు బట్టలు ఆ వీడియో బంద్ చేసి
అన్న ఇది ఏం గడ్డే?
అది అదేంటిరా, కొత్తిమీర.
కొత్తిమీర కావచ్చు.
కొత్తిమీర
దీనిలానే మనం ఇంకా బయట గడ్డ వేసుకుని తింటే ఏమన్నా అవుతుందా?
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఏం కాదు, నువ్వు వేసుకో సపరేట్, మేము మీద వేసుకుంటాం.
మరి వేసుకుందాం ఈసారి.
ఇంకేందిరా,
అరే అంటే ఇది కూడా వేసుకుంటే అది వేసుకుందాం అట్లా.
నువ్వు వేసుకోరా ఫస్ట్, తిని చూడు, మేము తర్వాత చూస్తాం.
మళ్ళీ మనం సపరేట్ అనుకున్నాడు ఎందుకే, ఒకటే తెచ్చినాం కాకుండా.
నువ్వు ఇంటికాడ అనుకో, అప్పుడు మాకు వీలు ఫోన్ చేసి.
సరే ఇప్పుడు మరి ఇది ఒకటే వేసుకుందామా?
ఇప్పుడైతే ఇది చేసుకుందాం, తర్వాత అట్లా.
నెక్స్ట్ సారి వేరే వేసుకుందామా?
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మనం kunda chicken pulao వండుకుంటున్నాం. దాని కొరకు ఇవన్నీ కోసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇవి అందులో ఉల్లిగడ్డలు కోసుకోవాలి. ఇప్పుడు
ఇప్పుడు తీరా వీడియో కిసిక్కుమని.
నీ
సారీ మీదికి వెళ్ళి ఇలా కనబడ్డట్టు మరి.
ఇది మా ప్లేస్ అడ్డా. మా క్యాప్టెన్, మా వైస్ క్యాప్టెన్, న్యూ అడ్మిషన్ ఆ పిల్లగాడు
ఇటు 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 తీరా, ఇటు ఇటు.
మోడు
ఉద్దాల షార్ప్ ఉంది
ఇంకా తీయలే నన్ను వన్ ఇవ్వకుండా చూడు.
వాడుతూ
మంట పెడుతుండగా చోటు మంచిగా వెలిగి. ఓకే,
గాలి వెదవ్వే అనుకున్నాను, తేడాగాడివి కూడానా?
నోరు మొయ్యరా.
కింద పెట్టాలా దాని మీద?
ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, చికెన్లో మ్యారినేషన్ చేయడానికి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఉల్లాకు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర ఆకు, పుదీనా, పచ్చిమిర్చి కోసుకున్నాయి.
పుదీనా,
తర్వాత ఉల్లాకు వేసుకుంటున్నాం. తర్వాత పుదీనా, తర్వాత కొత్తిమీర, గవీర కారపొడి, అల్లం పేస్ట్, పసుపు, కారం, ఎర్రని కారం మండుతుంది. చెప్తారా, ఒక గిన్నె ఉంటేనే మంచిగా కలపచ్చు కానీ
కుండలో కలుపుదాం మరి సపరేట్గా, కుండలో వేసి కలిపే.
కరెక్ట్గా. మసాలా, చికెన్ మసాలా
ఆయిల్ పోతున్నా మామ.
కుండలు అయితే వేసుకుంటున్నాం గాయస్. ఇప్పుడైతే ఇది 2 కేజీల చికెన్ దోస్తులు, దంచుడే ఎలా
అంచుకి ఉల్లిగడ్డ
ఉప్పు అయితే వేసుకుంటున్నాం దోస్తులు. ఓకే, నగలు
అని కొంచెం ఉప్పు తెమ్మనరా వీలైతే.
హాయ్ గాయస్, ఇవాళ మనం కుండ చికెన్ పలావ్ అనుకుంటున్నాం. సో we are English రావట్లేదే. So we have getting in that is that best in the cooking Kunda chicken card.
ఏం మాట్లాడుతున్నారు అసలు
అలా అలా
ఇగో మనకి ఇంగ్లీష్ వచ్చాను అవతలవాడు అనుకోవాలనుకో, మనం ఇంగ్లీష్ మాట్లాడొద్దు. Sure sure yeah.
రా జరా దోస్తులు, చూసిరా
లడ్డు కొంచెం అవుతున్నా.
ఎట్లుందో మా వ్యవస్థ. వాడేమో ఇట్లా చేస్తుండు, వీడేమో ఇట్లా చేస్తుండు. మంట అయితే మండతలేదు దోస్తులు.
పెట్టినా సెట్ అవుతుంది మరి.
హాయ్ గాయస్, ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకోబోతున్నాం కుండ పలావ్ చికెన్. బోల్తే ఓకే గాయస్, సెట్ కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్,
ఇప్పుడైతే కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్.
కలుపుకుంటున్నాం గాయస్.
ఉప్పు మన టేస్ట్ చూసుకోవాలి, చెప్పవాలి ఇవ్వదాకా. పువ్వులు మసాలాలు వేసేస్తున్నాం దోస్తులు.
బిర్యానీ ఎందుకన్నా దోస్తులు.
అయ్యో బిర్యానీ ఆకులే కదా అవి.
బఠానీలు వేసుకుంటున్నాం గాయస్.
బ్రతికినంత కాలం నవ్వుతూ బ్రతకాలి, నవ్విస్తూ బ్రతకాలి, ఆ నవ్వు విలువ పెంచేలా బ్రతకాలి.
దాని మీద ఒక బండ పెడితే సెట్ అవుతుంది.
దోస్తులు ఇగో
మొత్తమా?
రే పిల్లే, పాట బెటరా.
ఆకాశమా.
మంచిది దయాకర్, టేస్ట్ చూడరా ఎట్లుందో.
అన్న
ఓకే, ఎట్లుంది?
అన్న మస్తు ఉందన్న.
అదిరిపోయిందిగా.
రాను రాను మంచిగా టేస్ట్ చేస్తున్నావేంది మనం.
అట్లుంటుంది మనం అంటే.
మంచిగా హోటల్ పెట్టుకుందామా?
పెట్టేద్దాం. యూట్యూబ్ ఛానల్కి లైక్ చేయండి. కిందికి పోయిందా రా? ఓకే,
రెడీయా?
దగ్గర పడ్డదిరా చింటూ మోడల్.
కోకాపే చింటూ
కూడా పెట్టి ఇట్లా కిందకించి పెడతారు ఇట్లా.
పోగుండాక పొగ వాసన లాగుంటే ఇంకేం వస్తుంది?
అసలు దీంతో మీద మీద అను ఫస్ట్ బచ్చ నీ పిచ్చి పూదోడ గట్ల బయట కనకు మొత్తం ఉండని కొంచెం ఇటు కాదు అటు కాదు అంటుండే ఆడు. అన్న టేస్ట్ కూడా ఎట్లుందో, ఎట్లుందన్న?
వావ్, కుతకుతలాడుతుంది.
మాడిపోతుంది ఇక దించుడే.
మటన్ కొట్టే కాడ ఉంటుంది కొన్ని నీళ్ళు తీరు ఇద్దరు ఆడుతుంది.
ఏంద్రా
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా?
ఎట్లారా
మీదికి ఆగు.
తీసుకొచ్చేది?
అటు తిందాం.
ఎటు తిందాం? ఆహా, ఈడ పెట్టుకుందాం మరి. ఇటు తీసుకా.
షూస్ బాగున్నాయి మాస్టర్.
ఎటు?
ఈ ప్రశాంతమైన ప్లేస్లో మేకలు పట్టుకొచ్చి
అలసిపోయాం, అలసిపోయాం ఫ్రెండ్స్ వండుకొని.
చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఉన్నది.
చెప్పు
కానీ గాలి వస్తలేదు ఫ్రెండ్స్.
ఒక్క అడుగు
ఎవరికి
గాలి వస్తే చాలా బాగుండు ఫ్రెండ్స్.
చేస్తా అడుగు.
చీరేస్తా, లంగేస్తా, జాకెట్ వేస్తా.
మారిపోయే
ఎవరు నేనా?
ఇది పెరగన్నమాట.
లోకం.
నెక్స్ట్ వచ్చి నిమ్మకాయ, నెక్స్ట్ ఉల్లిగడ్డ,
ఇప్పుడు రచ్చి చేసుకోవాలా?
నెక్స్ట్
నెక్స్ట్ నిమ్మకాయ, నెక్స్ట్ సాల్ట్.
ఇప్పుడు నీ దగ్గర ఉన్నాయా?
This is
అరే అది మారిపోతున్నట్టు ఈడ వస్తుందిగా.
5 వరకా?
ఎన్ని వీడియోలు వచ్చినాయి చూడరా.
నేను ఇక్కడ దుబ్బకున్నా.
తీరా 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 తీరా.
నీగో ఇప్పుడే అనుకున్నా, ఇక తినలే, ఆకలి అవుతుంది.
తీరా ధీర ధీ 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 ధీ.
కాదు, ఇప్పుడు నీ దగ్గర క్యాష్ ఉంటే నువ్వు బెజ్జంకి వచ్చి నా అకౌంట్లో కొట్టిపి.
మొత్తం. అయ్యో అయ్యో సుయ్ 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 సుయ్.
చూడే.
మరి ఎట్లా? ఇప్పుడు నాది ఏటీఎం ఆంధ్రాది కాదు, ఎస్బీఐ ఎస్బీఐ అని కాదు.
<laughs>
ఆగు, చూసి చెప్తా.
ఇప్పుడు టైం ఎన్నిటికి? 7 వరకు రా వస్తే ఏం కదా, 7 వరకు అలా కొడితే ఆడు. ఒకసారి అడుగు, టైం అడుగు. మరి అప్పటి నుండి
నేను గురి పెడితే ఎర్ర పడాల్సిందే,
ఎటీరా ఫోన్ ఇరా సాధంతే.
చెయ్యి, నువ్వే దగ్గర ఉంటాయి.
గురి పెడితే ఎర్ర పడాల్సిందే.
ఫోన్ ఎటీరా అది తీసి.
చూసారా ఫ్రెండ్స్, కావాలట ఫోన్. ఎందుకు ఇద్దాం మనం, ఇయ్యద్దు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నా పడకటింటికి నీ పేరే పెట్టనా.
ఇంకోసారి ఈసారి గంట అవుతుంది.
సరిపోతుందా?
నెయ్యి కొంచెం
ఆగురా, మనిషికి మళ్ళీ కొంచెం మంచిగా వస్తుంది.
కొంచెం. ఏంటిదే?
జూమ్ జూమ్
పిచ్చి కుద్దురా ఆగురా.
తిడతాను. ఎక్కువ ఎత్తున్నా
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు.
ఒక్కరికి ఇద్దరికి అయితే ఇంకా ముక్కలు తెంగిపోయినా మరి నాన్న
వేసినావా?
అన్న ఒక్కటి కూడా తీసుకోలేదు నిన్న.
చేస్తున్నా. ఎట్లా?
మంచిగా ఉంది.
అదిరిపోయింది ఫ్రెండ్స్.
బాబా బాబా, సూపర్ సూపర్.
రప్ప రప్ప.
బాగుంది, నిజంగా బాగుంది. అబ్బా
మా వచ్చినంత తెగిస్తాడు.
చి వావ్ చి వావ్ థమ్స్ అప్
నీ తిను.
కాలుతుంది.
వద్దు, చంపేస్తున్నాం. ఆడు
ఎవరు పెడతారు పక్కన పెట్టిన నాకు తిన్న తింది మంచిగా మెల్లగా
ఈగలు వస్తున్నాయి.
తినరా వీటిని కూడా.
అన్నం,
ఉల్లిగడ్డ చికెన్
ఉల్లిగడ్డ, నిమ్మకాయ, చికెన్ పిండి కొడి తింటే
నాకు ఫస్ట్
Target 1 million.
అన్నా, నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటన్నా?
ఫాలోవర్స్ ఎక్కువగానే ఉన్నారు. బిగ్ బాస్ లో కూడా మన టాక్ వినిపిస్తుంది. ఛాన్స్ వస్తే ఇంకా సెటిల్ అయిపోవడమే.
లేదనుకోరా. నాదే ఫస్ట్ అయిపోయింది, నేనే గెలిచిన.
గుడ్డాలు ఉన్నాయి కుక్కలకి అయితే.
మళ్ళీ పెరుగుతుంది ఇది.
ఉల్లిగడ్డలు అయిపోతున్నాయి.
సాయం.
పేరు సాయం అంటున్నా కానీ
సహాయం.
గుండు కొట్టించుకుని గమ్మ తింటారు. ఇంకా సినిమా సింగం సినిమా
సహాయం.
ముక్కలు అయిపోయినాయి.
నాకు కొద్దిగా నేను తక్కువ నాకు 10 కూడా వచ్చిన అది కోసం
చాలా తర్వాత తీసుకుంటే కావాలంటే
నాకు రైస్ అయినా
వద్దు బాబాయ్, నాకు
మన ఏడు కూర్చోరు, నాకు దిక్కేలేదు సరే.
సింపరాదుర్రా నీ వాటి కింద పడుతుంది.
కింద ఎట్లా ఉంటుంది? పడ్డదా? చుక్క కూడా తెలుసా? ఘోరం తెలుసా?
నీకు పడ్డది చెప్పుకోదు బాబు.
Thank you bro.
పెరుగు మస్తు కొద్దిగా అంటది. అయ్యో మంచిగా ఇస్తుంది అని నీకు మా ఇక్కడ ఉంది అని.
ఇప్పుడే కావాలి ఇంటికి కనుక.
మరి ఆగు, నేను నిన్న వచ్చిందా?
ఎట్లా ఇట్లా?
అంత ఉంది నీకు ఒక్కరికేనా?
అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my
ఈ కొద్దిగా వాడికి గంజన వెయ్యన్నా పాపం వాడు ఇంటి. ఆహా ఎవరు
తినుడైతే అయిపోయింది ఫ్రెండ్స్, తినుడైతే అయిపోయింది. ప్యాకప్ చేసుకుంటున్నాం.
అయిపోయింది, అంతా అయిపోయింది. అట్లా కాసేపు వాక్ చేయడానికి వెళ్తున్నా. నిన్న ఇది ఒక మంచి వీడియో, కానీ లవ్ సాంగ్ వీడియో సెట్ అయ్యేటట్టు ఎట్లా చేయాలి? నేను ఇన్స్టాగ్రామ్ చూస్తున్నాను.
బాబా గిట్ట.